హాయ్ అండి, నేను ఇంకో చోట అయితే గాలి కొట్టించి గాలి అయితే కొట్టిస్తున్నాను కరెంటుకి, వాటర్ లైన్కి. అవి ఏంటనేది ఇప్పుడు చూద్దాం పదండి.
ఇదిగోండి, ఇలాగ మార్కింగ్ ఇవ్వటం అయితే జరిగిందనమాట. గాలి కొట్టే వాళ్ళకి ఎలా కొట్టాలి, దేనికి కొట్టాలి అనేది వాళ్ళకి తెలియాలి కదా. అందుకని ముందుగా మేము చాప్లిస్తో అయితే ఇలా మార్కింగ్ అయితే ఇస్తామన్నమాట. మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇక వాళ్ళు కటింగ్ చేసుకొని గోడ కటింగ్ చేసుకొని చెక్కుతారనమాట. ఎక్కడెక్కడ ఏమేం కావాలి, ఎక్కడెక్కడ ఏ ఏ సైజులు బోర్డులు కావాలి, ఎట్లా పైప్ రన్ చేయాలనేది మేము చాప్లిస్తో గీస్తే ఇదిగో ఇలా కటింగ్ చేసి మిషన్తో చెక్కుతారనమాట. ప్రజెంట్ అయితే కొన్ని కటింగ్ అయితే చేశారు, కొన్ని ఏమో చెక్కారు, మిగతావి చేస్తున్నారు. ఇది వచ్చేసి ఎక్కడ ఏ పాయింట్లు వస్తాయి, ఎక్కడ దేనికి స్విచ్ బోర్డులు వస్తాయి, ఇదిగోండి ఇలా కటింగ్ చేస్తారనమాట. ఫస్ట్ ఇలా కటింగ్ చేసి నాకు తర్వాత దాన్ని గాడిలాగా చెక్కుతారనమాట. ప్రజెంట్ అయితే అతను ఇప్పుడు భోజనం అయితే చేస్తున్నారు, మధ్యాహ్నం టైం అయింది. కటింగ్ అయితే పెట్టుకున్నాడు, కొన్ని అయితే చెక్కాడు. ఇప్పుడు మీకు చూసేదంతా కటింగ్ అయితే పెట్టుంది, ఇంకా చెక్కలేదు, చెక్కుతాడు. ఇది వచ్చేసి వంటగది అనమాట. వంటగదికి ఏ సైజు బోర్డు రావాలి అనేది మేము మార్కింగ్ అయితే ఇచ్చి దాని మీద నెంబర్ అయితే వేస్తాము. నెంబర్ వేసినప్పుడు వాళ్ళకి ఆ సైజు బోర్డు అనేది కటింగ్ చేస్తారన్నమాట. ఇట్లాగా గాడి పెట్టేసుకుని గాడి అయితే ఇలా తీస్తాడనమాట. ముందుగా కటింగ్ చేసినాకే ఇలా గాడి తీస్తాడు. ఇది వచ్చేసి వాష్రూము. ఈ వాష్రూమ్లో కూడా వాటర్ లైన్కి కానీ కరెంటుకి కానీ మొత్తం కలిపి కొట్టడం అనేది జరిగింది. ఇది ఇక్కడ వచ్చేసి ఇదంతా వాటర్ సెక్షన్. ఇది ఈ వాటర్ సెక్షన్కి కూడా కరెంటుకి కూడా రెండు కలిపి ఒకసారి కొట్టేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే తర్వాత ఈ ఒక్క వాష్రూమ్కి వాళ్ళని రమ్మంటే వాళ్ళు రావడానికి కుదరదు, వాళ్ళకి వేరే చాలా పనులు ఉంటాయి కదా. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు రెండు కలిపేసి కొట్టి చేసుకుంటే మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక ఇది వచ్చేసి గేజర్కి లైన్ అనమాట. ఈ గేజర్ లైన్ వచ్చేసి ఇక్కడ లైట్ వస్తుంది. అలాగే ఇక్కడ స్విచ్ బోర్డ్ ఒకటి వస్తుంది వాషింగ్ మిషన్ వాటికి. ఇవి అయితే ఇంకా కొట్టాలి, ఇంకా కొట్టలేదు.
నేను ఇక్కడ గాలి కొట్టిస్తున్నానని చెప్పా కదా, గాలి కొట్టడం అయితే అయిపోయింది.
ఇది బయట సందులో అనమాట.
మీకు ఎలా ఉందని చూపిస్తా. ఇదిగోండి, మొత్తం గాలి కొడతాం అయితే అయిపోయింది. ఇది వంటగదిలోకి వెళ్ళే లైను, ఇదంతా అయిపోయింది అనమాట. ఇక డీబీ బాక్స్, ఇది హాల్లో స్విచ్ బోర్డ్ అనమాట. హాల్లో స్విచ్ బోర్డు, ఇది ఏసీ పాయింట్, సీలింగ్లోకి వైరింగ్ అండ్ వాష్రూమ్లోకి లైన్ అనమాట. ఇది వచ్చేసి బయటికి వెళ్ళే స్విచ్ బోర్డు, అంటే బయట లైట్లకి స్విచ్ బోర్డు ఇక్కడ వస్తుంది. బయట లైన్ అనమాట. బయట పెడితే వానకి తడిసిపోతుందని చెప్పి ఇక్కడ టీవీ. ఇది ఇది వచ్చేసి కేబుల్ వైర్ వచ్చే పైప్ అనమాట. ఇది వంటగదిలోకి వెళ్ళే స్విచ్ బోర్డుకి. ఇది టీవీ బోర్డు. ఇక్కడ కూడా టీవీకి స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకునేది, దాని లైన్ అయితే ఇది అనమాట. ఇది కిచెన్ రూమ్. కిచెన్ రూమ్లో ఇక్కడ స్విచ్ బోర్డు, ఇక్కడ స్విచ్ బోర్డు వస్తుంది. ఇక్కడ స్విచ్ బోర్డు వస్తుంది. ఇదంతా లైన్ అనమాట. ఇది దేవుని మందిరికి లైటు. ఇది ఆక్వాగార్డ్కి. ఇక్కడ ట్యూబ్ లైట్ పాయింట్ అనమాట. ఈ హోల్స్ వచ్చేసి ఇది ఆక్వాగార్డ్కి వాటర్ లైన్ పైపు. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గరికి మంచినీళ్ళకి, సన్నీళ్ళకి, మంచినీళ్ళకి ట్యాంకీ నీళ్ళకి అనమాట. బయటికి వెళ్దాం. ఇది బయట అనమాట. ఇది ఇక్కడ లైన్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ లైట్ పాయింట్ ఒకటి వస్తుంది. ఇక్కడ లైట్ పాయింట్ ఒకటి వస్తుంది. దీన్ని ఇలా తీసుకెళ్ళిపోయి లోపలికి వెళ్ళి లోపల నుంచి ఇక్కడ బయట పాయింట్ అయితే వస్తుంది. ఇక్కడ స్విచ్ బోర్డు క్యాన్సిల్ చేసాం, ఎందుకంటే వాన వస్తే తడిసిపోతుంది. ఇటు వచ్చేసి వాష్రూమ్ దగ్గర స్విచ్ బోర్డు, ఇక్కడ లైట్ ఒకటి వస్తుంది. ఇదంతా వాష్రూమ్ అనమాట. ఇది వాటర్ సెక్షన్. ఇది ఇది షవర్కి ఇక వాల్స్ వస్తాయి, వేడినీళ్ళకి సన్నీళ్ళకి. ఇది వచ్చేసి గీజర్కి అనమాట. మళ్ళీ గీజర్ నుంచి వచ్చి ట్యాప్కి అయితే వస్తుంది. ఇక ఫ్లష్ ట్యాంకీకి, ఫ్లష్ గన్కి మొత్తానికి అనమాట. ఇది కనెక్షన్ అయితే ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి గీజర్ పాయింట్. ఇక లైట్ ఇవ్వటం జరుగుతుంది. ఇదో బయట స్విచ్ బోర్డు, ఇది చూపించా కదా మీకు.
దీనికి సప్లై అయితే దీని నుంచి తీసుకోవాలి. ఇది ఆల్రెడీ పాత సర్వీస్ అనమాట. ఇక్కడ నుంచి దీనికి సప్లై అయితే ఇలా తీసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ ఒక పోర్షన్ అయితే ఉంది, ఇది కొత్త పోర్షన్ అన్నమాట. ఈరోజు అయితే ఇంతవరకు అయితే పని అయిందండి. మొత్తం గాలి అయితే కొట్టించాను. కరెంటుకి వాటర్ పైప్ లైన్కి గాలి అయితే కొట్టడం జరిగింది. ఇక దీనికి కరెంటు పైపులు పెట్టాలి. అవి పెట్టిన తర్వాత కూడా నీకు మీకు వీడియోలో ఎలా పెట్టాను అనేది చూపిస్తాను. ఆ తర్వాత వాటర్ పైప్ లైన్ కూడా చేయాలి. అవి చేసిన తర్వాత కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని చూస్తున్న మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.